అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంది అంటే ఏంటిది ఆలోచించేయండి. నో, ఇది మంచి సంప్రదాయం కాదు.
మళ్ళీ ఇచ్చేస్తాను.
ఇవాళ వాళ్ళ తాలూకు ఈ చర్యల్ని ఎవరు కూడా క్షమించరు.
బ్యాటరీ ఇవ్వు, బ్యాటరీ ఇవ్వు, మళ్ళీ ఇచ్చేస్తాను. నా బ్యాటరీ అయినా తెచ్చు.
పూర్తిగా ఆక్షేపణీయమైన కార్యక్రమాలు ఇది చేస్తుంది, వాళ్ళు చేస్తుంది. ఎంత దౌర్జన్యపూరితమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా.
పర్వాలేదు అన్న, కింద ఛార్జర్ ఉంది, నేను ఛార్జర్ ఉంది నాకు, ఛార్జర్ పెట్టుకో.
పర్వాలేదులే, ఏమైతే పోతుందిలే, ఎవరు చనిపోతే మార్కెట్లే, ఏ ఫ్యాక్టరీలో ఏమైతే మార్కెట్లే అని అనుకుంటే మాత్రం పద్ధతి కాదు.
ఛార్జర్ తెచ్చాను, బ్యాగ్లో లేదు, కింద పెట్టాను, కింద
మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, కంపల్సరీ వచ్చి వాళ్ళని ఓదార్చి, వాళ్ళని ఒప్పించి, వాళ్ళకి కాంపన్సేషన్ చేతిగా చెక్కిచ్చి, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తారని హామీ ఇచ్చి, రాతపూర్వకంగా హామీ ఇచ్చి ఆ కార్యక్రమం చేయాలనేది మా పార్టీ తరఫున డిమాండ్.
ఛార్జింగ్ కింద. అన్న ఇయ్యన్న, ఇది అయిపోతే ఇచ్చేస్తాను, ఇది అయిపోతే తెస్తాను రా.
రేపటి రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు రేపటి రోజున ప్రత్యక్షంగా వచ్చి మా ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ మరి చూసి వాళ్ళు అనకాపల్లి వచ్చి వాళ్ళు చూసి వెళ్తారనే విషయాన్ని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న కేబుల్ ఒకసారి దగ్గరలో.
సార్, బాధిత కుటుంబాలకు సంబంధించి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదంటూ కూడా చెప్పడం జరుగుతుంది.
అదేం సార్, అదే నేను అంటున్నాను, నాకు ఆశ్చర్యం వస్తుంది. ఒక కాల్ సెంటర్ పెట్టి ఆ సెంటర్లో వచ్చి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ, దాంతోపాటు ఎవరైతే ఉన్నారో ఇంకా దానికి బులెటిన్, ప్రభుత్వం తరఫున బులెటిన్ ఇస్తూ, ఇంత ఇన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్, గంట గంటకి ఓ బులెటిన్ రిలీజ్ చేస్తూ పరిస్థితిని మానిటరింగ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది కదా సార్ ప్రభుత్వానికి.
అన్న కేబుల్ వచ్చేస్తుంది, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, మీ కేబుల్ వచ్చేస్తుంది, వెనక్కి పెట్టండి కెమెరా.
అంత నిర్లక్ష్యం ఏంటి? నేను ఎప్పుడు చూడలేదు ఇంత నిర్లక్ష్యమైన కార్యక్రమాన్ని. అవాళ ఎల్జీ పాలిమర్స్ వచ్చి జరిగితే రాత్రి అర్ధరాత్రి నుంచి మేము అక్కడ కూర్చొని మాకు చేతనంత వరకు, మా చేతిలో ఉన్నంత వరకు, ప్రభుత్వం అవకాశం ఉన్నంత వరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాం.
అన్న
సాక్షాత్ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి తీసుకొచ్చాం, ఇక్కడ కలిసాం. నేను వచ్చాను ఆయనతోని అక్కడ రివ్యూ చేసాం, ఏం చేయాలి అడిగాం, డాక్టర్లు అడిగాం, సజెషన్ అడిగాం, చేసాం. మరి ఇక్కడ రాకుండా ఆ చనిపోయిన వాళ్ళ తాలూకా ఫ్యామిలీస్ చూడకుండా మరి హెలికాప్టర్లో తిరిగి వెళ్ళిపోతానంటే హెలికాప్టర్లు ఉంటాయి, ఎప్పుడు వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళొచ్చు. కానీ ధర్మం కాదు కదా ఇది, ఇది న్యాయం కాదు కదా
సార్, ఉదయం నుంచి కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చి ఏదైనా అష్యూరెన్స్ ఇస్తే తీసుకెళ్తామని వీళ్ళు చెప్తుంటే పోలీస్ ద్వారా మీరు తీసుకెళ్ళండి డెడ్ బాడీస్ అని చెప్పి చెప్తున్నారండి సార్ వీళ్ళ మీద బాధితులు.
సార్. పోలీసు వ్యవస్థ అనేది ఎప్పుడూ ఉంటుంది, వాళ్ళ పని చేస్తారు పోలీసు వ్యవస్థ అనేది. ఇక్కడ పోలీసు వ్యవస్థకి దీంట్లో